Nellore నగరంలోని మాగుంట లేఅవుట్ పిచ్చిరెడ్డి కళ్యాణమండపం ఎదురుగా ఘనంగా వృక్ష ఆయుర్వేద పద్ధతులలో పండించిన ఉత్పత్తుల అమ్మకము మరియు ప్రదర్శన ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని అల్లూరు రాధాకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా KIMS hospital cardiologist doctor CS Raju విచ్చేయడం జరిగింది. అదే క్రమంలో ఇన్ఛార్జ్ ఆర్టీఓ మురళీమోహన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి ఈ ప్రదర్శనకు విచ్చేసి వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో పండించిన ఉత్పత్తులను కొనుగోలు చేసి తమ అమూల్యమైన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా సుమారు 40 రోజుల వరకు ఈ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు కార్యనిర్వాహకులు రాధాకృష్ణ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో తమ బంధుమిత్రులు తదితరులు పాల్గొని నిర్వహించారు.
మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని, వ్యవసాయాన్ని చేపట్టడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ప్రధానమంత్రి ద్వారా ఈ మధ్యలో అవార్డు, రైతు ఉత్తమ రైతుగా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ పెట్టిన కీటో మామిడి చూస్తుంటే ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు అని చెప్పారు. అట్లాగే మనం చూస్తుంటాం, గుంటూరులో పండించిన మిరపలో భయంకరమైన దేశంలో ఎక్కడా లేని రసాయనాల మిళితాలు ఉంటాయి. ఎక్కడ చూసినా మిరప పంట కూడా ఎప్పుడు కూడా పెస్టిసైడ్స్ ఉంటాయి. మిరప పంట మన తోటలోకి వెళ్తే ఎప్పుడు కూడా అక్కడంతా కూడా వాళ్ళ పెస్టిసైడ్స్ వాళ్ళ మార్కెటింగ్ చేసుకునే యాడ్స్ కూడా ఉంటాయి. అటువంటి ఈ సందర్భంలో ఏ పదార్థాన్ని ఇతను పండించే ఏ వ్యవసాయ ఉత్పత్తికి కూడా ఎటువంటి రసాయనం లేకుండా పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో, అట్లాగే ఈ వృక్ష ఆయుర్వేదం అని చెప్పి కొత్త పద్ధతిని ఒక ఉత్తరాఖండ్లో గురువు గారి దగ్గర సంక్రమించుకొని అక్కడి నుంచి ఈయన వ్యవసాయాన్ని మొదలుపెట్టి ఈరోజు ఈ ఉత్పత్తులంతా కూడా దేశవ్యాప్తంగా అందరికీ అందించాలనే సదుద్దేశంతో మన ముందు ఉంచడం జరిగింది.
రాధాకృష్ణారెడ్డిని, వృక్షాయుర్వేద రైతుని. మా క్షేత్రంలో పండించినటువంటి అన్ని పంటల్ని ఎగ్జిబిషన్ రూపంలో పెట్టి అమ్మకం రూపంలో పెట్టాము. వచ్చిన సందర్శకులకి దాని విశిష్టత తెలియజేస్తున్నాము. ఈరోజు డాక్టర్ శ్రీనివాసరాజు గారు కార్డియాలజిస్టు బొల్లినేని హాస్పిటల్ వారి చేత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నెల్లూరులోనే పూర్వ ప్రముఖులంతా రావడం జరిగింది, ఎంతోమంది వినియోగదారులు. ఈ అవకాశాన్ని ఇంకొక 20 రోజులు నెల్లూరు ప్రజల కోసం ఉంచి, నెల్లూరు ప్రజలు వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళకి నచ్చితే ఇండియాలో ఎక్కడైనా వాళ్ళ బంధువులు ఉంటే ఈ ఉత్పత్తులన్నీ డిటిడిసి కొరియర్ ద్వారానో ఏదైనా కొరియర్ వాళ్ళ ఇంటికి చేరే హోమ్ డెలివరీ చేరేటట్టు నుంచి నైట్ 10 గంటల దాకా ఉంటుంది 20 రోజులు. మీరు అందరూ వచ్చి దీని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నమ్ముతున్నాను.
సార్, ధరల విషయంలో ఎలా ఉన్నాయి సార్? ఇప్పుడు మ్యాంగోస్ ఉన్నాయి, బయటకి మీకు డిఫరెన్స్ ఏంటి?
సార్, బయట వచ్చి కెమికల్స్ సార్, ఎర్లీ స్టేజ్లోనే ముందుగా సగం పరిపక్వానికి రానాటివి అన్మెచ్యూర్డ్ ఫ్రూట్స్ తీసుకొచ్చి వాటిని కార్బైడ్ రూపంలోనో మొత్తం వేరే రూపంలో సాగుబడిలో కూడా ఎంతో వ్యత్యాసం ఉంటుంది మనకి. ఈ ప్రతి మామిడికి ఇంత సేద్యం ఏంటంటే మేము చేసినట్టు దాదాపు ఎవరు చేయకపోవచ్చు. అన్ని రకాల ఆయుర్వేదిక్ మూలికలు ఇచ్చి ఆ ఫ్రూట్లో కూడా ఆయుర్వేదిక్ గుణాలు వచ్చే విధంగా ఉంటుంది. మనం తీసుకునే ఆహారం ఆయుర్వేదిక్ రూపంలోనే ఉంటుంది, అదే ఔషధంగా ఉంటుంది. రేట్ల విషయంలో ఒక 20 to 25% variation ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కెమికల్లో కానీ వేరే వ్యవసాయ పద్ధతుల్లో ఎక్కువ దిగుబడి వస్తుంది. దాంతో పోలిస్తే మాకు చాలా తక్కువ దిగుబడి. ఈ నెల్లూరు లాంగ్వేజ్లో చెప్పాలంటే మాకు వచ్చిన పంట పిడికిడైనా కానీ అది అమృతం లాగా ఔషధం లాగా భావిస్తాము. సో అందువల్ల మీరు దీన్ని ఒక మంచి సృజనాత్మక స్పృహతో ప్రైజ్ విషయంలో కొంచెం అర్థం చేసుకోగలరని నా మనవి.
ప్రారంభోత్సవ సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్లు ఏమన్నా ఉన్నాయా?
అదే సార్, అట్టే అనేం లేదు. ఒక రైతుని అందరూ ప్రోత్సహించాలి కానీ ఇది వ్యాపారం కాదు కాబట్టి మేమే ఎంతో దాంట్లో ప్రతి పంటలో నష్టపోతూ ఆ ప్రైజెస్ ఫిక్స్ చేసాము. ఇంకా ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఏదైనా ఉన్న వాళ్ళకి తప్పకుండా డిస్కౌంటే కాకుండా ఫ్రీగా ఇచ్చేదాన్ని కూడా అంత సృజనాత్మక మనసు నాకు ఉంది కాబట్టి ఆ విషయంలో ప్రత్యేకంగా ఏం చెప్పనవసరం లేదు sir.
Okay, thank you very much.
తప్పకుండా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.